మరి ఈ సమయంలో దైవ సేవకుల్ని గౌరవించడం, సన్మానించడం మన కర్తవ్యం. మన పిలుపుని అందుకొని మన మధ్యకు వచ్చి ఉదయం నుండి మనల్ని బలపరిచి, రెండవది మీకు కూడా తెలుసా, టైం కూడా మెయింటైన్ చేసే దాంట్లో మరి మీరు ఈరోజు చాలామంది నాకు నిజంగా పిల్లలు, మా పిల్లలు అందరూ ముందున్న వాళ్ళు ఐదున్నర అంటే షార్ప్ ఐదున్నర మేము స్టార్ట్ చేసినాం గట్టిగా. మా పిల్లలు బాగా సంతోషంగా పాటలు పాడారు, సంతోషంగా ఆనందించి దేవునిలో మైమరిచి నాట్యం ఆడారు. హల్లెలూయా. మరి నిజంగా దేవుడు మన మధ్యలో ఉన్నాడు. మరి దైవ సేవకులు అన్నగారు ముందుకు వస్తే మరి సరే అన్న, సరే అన్న, మీ ఇష్టం అన్న. మరి దైవ సేవకుల్ని గౌరవిద్దాం. మరి మీ చిన్న సడా దేవరాజయ్య దూరంగా ఉన్నాడు, రవి వాళ్ళతో దూరంగా ఉన్నారు. మరొక పని చేయండి, దావీదు ప్రసాద్ ముందుకు రండి, తర్వాత అగస్టిన్ ముందుకు రండి, నేను అమ్మ బారూక్ సార్ కలిసి నాగరాజ్ సార్ కలిసి సన్మానం చేద్దాం రండి. ప్రతి వారి చేతులు చాపండి, ప్రార్థన చేద్దాం దైవ సేవకుల కొరకు. పరిశుద్ధుడు, ప్రేమయుడు, సర్వశక్తివంతమైన మా దేవా, నీ దాసులను ప్రభా సన్మానించితే మీకు సన్మానించినట్టుని ప్రభా. ఎందుకంటే మీరు వాక్యంలో తేడుగా బయలుపరిచారు, ఈ నా సహోదరులలో మీరు ఎవరినైతే ఘనపరుస్తారో నన్ను ఘనపరిచినట్లను గనక ప్రభా, మీ యొక్క దాసులు నెహెమ్యా నాగరాజు గారు ప్రభా తల్లి గర్భ రూపడక మునుపే పేరు పెట్టి పిలిచారు. సాతాను ఏమేమో పాత ఆలోచనలతో ఆలోచించి కొద్ది సమయాన్ని ప్రభా వాడు వాడుకున్నాడు. అయితే మీరు నమ్మదగిన దేవుడు గనక నమ్మకంగా మరలా మీరు సేవకు పిలుచుకొని ఏర్పరచుకొని ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చి ప్రభా ఈరోజు నిలబెట్టుకుని మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి బేతేని సంఘంలో ప్రభా బారూక్ ఇంపాక్ట్ మినిస్ట్రీస్ తరపున నీ దాసుని మేమందరం కలిసి ఆశీర్వదిస్తున్నాము తండ్రి. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల సకల ఆశీర్వాదాలు నీ బిడ్డ మీదకి రానిగా కానీ ఘోషిస్తున్నాము తండ్రి. బిడ్డ జీవితంలో ప్రభనత్తని ప్రభా ఈ వచ్చే సంవత్సరం ఇంకా అధికమైనటువంటి ప్రభనత్తని ప్రభా దేశాలు స్థలాలు నాయన సంధించినిగా కానీ ఘోషిస్తున్నాము తండ్రి. ఇది వరకు కాలు పెట్టని స్థలం, ఇది వరకు తాను వెళ్ళని స్థలం, ఇది వరకు తాను ఊహించని స్థలాలకు ప్రభా మీ దాసుడిని తీసుకుని వెళ్తూ మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఎందుకంటే ప్రభా నాయన చీకటిలో ప్రభా అంధకారంలో ప్రభా పట్టబడిన ప్రజలు ప్రభా విడిపించుటకు ప్రభా సాధనముగా మీరు వాడుకున్నది మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మరొకసారి ప్రభా నీ సేవకునిగా నీ సంఘముగా మేమందరం కలిసి ప్రభా ఆశీర్వదిస్తున్నాము తండ్రి. ఆశీర్వదించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు నామములో అడిగి పొందినాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you అన్న. God bless you.